హాయ్, హలో, నమస్తే. మా అత్తమ్మ మాటకు స్వాగతం. యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి స్పెషల్ స్వీటు కొబ్బరి అరిసెలు చేస్తున్నామండి. కొబ్బరి అరిసెలకి రాత్రి నానబెట్టానండి బియ్యం. 2 కేజీలు బెల్లానికి 3 కేజీలు బియ్యం పడతాయండి. ఈ రేషన్ బియ్యం ఇవి. రేషన్ బియ్యం రాత్రి నానబెట్టేసి కడిగేసి ఇలా చిల్లుల పళ్ళెంలో వేసుకుంటే నీళ్ళన్నీ దిగిపోతాయండి కిందకి. ఇప్పుడు మిల్లుకి పంపుతున్నానండి. ఇప్పుడు ఇవి పిండి ఆడించడానికి బెల్లం పెట్టామండి పొయ్యి మీద. 3 గ్లాసులు వాటర్ వేసి పాకం వచ్చేలాగా మరగనివ్వాలి. ఇది ఉండపాకం రావాలని బాగా మరగాలి. ఇది బెల్లం బాగా మరిగి ఉండపాకం రావాలండి. ఇదిగోండి పాకం వచ్చేసింది. ఇప్పుడు గిన్నెలోను వేసుకోవాలి. చూపించిందండి. అలా ఉండ కింద రావాలండి. కొబ్బరి అరిసెలు ఇలా పొయ్యి మీద వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి కూడా వేసామండి. కొబ్బరి వేసాక కాసేపు ఇలాగ ఉడకాలి పొయ్యి మీద. ఇదిగోండి కొబ్బరి వేసాక మళ్ళీ ఇంకో పాకం రావాలండి. ఇప్పుడు ఇదిగో గట్టి పాకం అలా కొడితే టంగుమని రావాలండి. ముందేమో కొంచెం ఉండయ్యాక కొబ్బరి వేసాం. ఇప్పుడేమో ఇవి కొంచెం మరిగాక ఉండ అయ్యేలాగా రావాలండి. ఇప్పుడు పిండి వేయాలండి. కేజీకి 3 దవలు, కేజీ బెల్లానికి 3 దవలు పిండి పడుతుందండి.
అందుకే మీరు వెయ్యండి ఒకసారి. కట్టేయండి. ఇది ఒకసారి అయిపో. మీరు వేయండి పిండి కొంచెం.
ఇలా తిప్పాలండి. పిండి తొందరగా వేసుకోవాలి, లేకపోతే పిండి ఎక్కువ పట్టదు. బలంగా తిప్పాలండి ఇది.
దీనికి ఇద్దరు మనుషులు ఉండాలని చేయటానికి.
మేము కూడా ఉన్నామని చెప్పు. 20 అవుతాయి.
బాగా బలంగా తిప్పాలండి అది పిండి. బాగా చిక్కబడిపోయింది.
ఒకసారి పైకి.
పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కాగింది. ఒక్కోటి ఒక్కోటి గారెల్లాగా వేసుకుంటామండి. ఇది నూనె తడి చేసుకుని గోరెచ్చగా ఉండాలి చలివిడి కూడాను. దోరగా గోల్డ్, లైట్ గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలండి ఇది. ఇదిగోండి అంతేను, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. తీసేస్తున్నాను ఒక్కొక్కటి. ఇదిగోండి ఇలా చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. కొంచెం వేడివేడిగా ఉండమని చల్లారితే ఇంకా చాలా బాగుంటాయండి ఇవి. ఇంతేనండి కొబ్బరి అరిసెలు. కొబ్బరి అరిసెలు వేసిన పిండిలోనే కొన్ని పోకుండల కింద కూడా వేస్తున్నామండి. పోకుండలు ఇదిగోండి పోకుండలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాం. ఇంతేనండి పోకుండలు. ఆ చలివిడిలోనే కొంచెం తీసుకుని ఇలా పోకుండల కింద చేసామండి. కారపూంది చేస్తున్నాను పండుగ స్పెషల్. నిన్న స్వీటు కొబ్బరి అరిసెలు పోకుండలు చేసి ఈరోజేమో కారపూంది చేస్తున్నాం హాట్. ఇది ముందు శనగపిండి జల్లెడతో జల్లించుకోవాలండి ముందు.
లేడు అక్కడ నీళ్ళు కూడా.
కొంచెం సాల్ట్, కొంచెం సోడా వేసుకోవాలి. సోడా వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం ఇంకా క్రిస్పీగా ఉంటాయి కదా అని కొంచెం వేసాం.
ఇది నీళ్ళు.
కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చాలు.
చాలు.
నీటి కూడా వేసాం కదా, వాటికి వెళ్ళిపోతుందండి. తర్వాత ఇది వేసాక ఇది కలిపేద్దాం. మా అమ్మడికి బాక్స్ ఇచ్చి తక్కంతా తీసుకొచ్చి భవ్యకి.
ఇదిగోండి పిండి ఇలా కలుపుకోవాలి. ముంచితే ఇలా లేయర్ కింద పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి.
మాట్లాడుతాం అది
ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా,
ఎలాగైతే కాదు.
ఇదిగోండి పిండి ఇలా జారుగా కలుపుకోవాలి. కొంచెం క్రిస్పీ గురించి కొంచెం ఒక గుప్పుడు వరిపిండి వేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇలా జారుగా కలుపుకోవాలండి పిండి. ఆయిల్ కాగిందండి. ఇలా చిల్లులు పళ్ళెంతో ఇలా గ్లాస్ వేసుకుని ఇలా తిప్పుకుంటాం.
అన్నీ ఇప్పుడు పెట్టుకొచ్చింది నువ్వు లేవనుకుంటా నన్ను అడిగింది.
ఇంతేనండి కారం బూంది. ఫైనల్గా వేరుశనగ గుళ్ళు నూనెలో వేయించుకుని అవి మళ్ళీ కరివేపాకు నూనెలో వేయించుకుని వేసుకోవాలండి. తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్ ముందు వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్దండి సాల్ట్. కారం మనం సరిపడాగా వేసుకోవాలి. అల్లం తర్వాత ఒక వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ అండి, అది రెబ్బల కింద చేసుకుని అది మెత్తగా దంచుకుని వేసుకోవాలి. జీలకర్ర పొడి, ఫైనల్గా జీలకర్ర పొడి వేసుకుని బాగా కలిసేలాగా పైకి కిందకి ఇలా కలుపుకోవాలండి.
బాగా కలిసేలాగా అంతాను కలుపుకోవాలి. ఇంతేనండి కారం బూందీ. కారం కారంగా హాట్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇవి గులాబీ పువ్వులండి. వీటికి 2 గ్లాసులు మైదా పిండి, 1 గ్లాసు వరిపిండి, 1 గ్లాసు పంచదార, అర గ్లాసు బెల్లం అంతే కలిపి నానబెట్టుకుని ఒక అరగంట సేపు ఉంచి తర్వాత ఇగో ఇలా నూనె పెట్టుకుని ఈ గుత్తు దీంట్లో కలిపిన పిండి అండి ఇది. దీంట్లో పెట్టుకుని ఇది ఇంకా రాదు ఒకసారి.
కానీ ఫోన్ చేశాడు వాడు, అన్నయ్య వచ్చాడా అని, రాలేదని చెప్పాను.
ఇదిగోండి, ఇది గుర్తు పట్టుకొచ్చి ఈ పిండిలో ఇలా పెట్టి తీసి దీంట్లో పెట్టి అలా ఉంచితే గులాబీ పువ్వు వస్తుందండి.